మండలి వెంకట కృష్ణారావు గారు గాంధీ తత్వాన్ని దోసిళ్ల కొద్దీ తనివితీరా త్రాగి ఆ ఆదర్శాలను జీవితాంతం పాటించిన మహా వ్యక్తి. రాజకీయాల్లోకి అడుగుడిన చిరుప్రాయంలోనే పూలదండలను విసర్జించిన నిరాడంబర నాయకుడు. సామాన్య ప్రజలతో మమేకమై ఆర్టీసీ బస్సులలో ప్రయాణించిన మంత్రివర్యులు. నమ్మిన సిద్ధాంతాల కోసం మంత్రి పదవిని తృణప్రాయంగా త్యజించి పూనుకున్న కర్మయోగి. అనాథలకు, దీనులకు ఆత్మబంధువు. ప్రపంచ తెలుగు మహాసభల స్రష్ట ద్రష్ట. ఉప్పెన తుఫాను తాకిడిలో సర్వం కోల్పోయిన అభాగ్యులకు అండగా నిలిచి చిరస్మరణీయుడిగా మిగిలిపోయిన సేవా తత్పరుడు. కవులు, పండితులు, కళాకారులను సమాదరించడంలో శ్రీకృష్ణదేవరాయలను తలపించిన తెలుగు భాషా సంస్కృతుల అభిమాని. ఆయనే 2 దశాబ్దాల కిందట వరకు మన మధ్య నడయాడిన మహామనీషి. ఆయనను స్మరించుకోవటం ఒక తెలుగువాడిగా మన కనీస కర్తవ్యం. మండలి వెంకట కృష్ణారావు గారు స్వాతంత్రానంతర రాజకీయాలలో కృష్ణా జిల్లాను భూమికగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానంతటినీ ప్రభావితం చేసిన మహా వ్యక్తి. కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి జిల్లాలో ఏమాత్రం బలం లేని కాంగ్రెస్ పార్టీని 1956 ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలిపించడమే కాకుండా అతి చిన్న ప్రాయంలోనే లోక్సభ సభ్యులుగా ఎన్నికై భారత పార్లమెంటులో ప్రవేశించి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అనంతశయనం అయ్యంగారు వంటి మహామహుల సహచర్యాన్ని పొందారు. అవనిగడ్డ సమితి అధ్యక్షులుగా, కృష్ణా జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా అవనిగడ్డ సమితిలో మారుమూల గ్రామాలకు కూడా రోడ్లు వేయించి ప్రజల సౌకర్యాలను మెరుగుపరిచారు. ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు గారు బాధ్యతలు చేపట్టినప్పుడు ఏ మంత్రి పదవి కావాలని కోరగా ఎవ్వరూ కోరని సాంఘిక సంక్షేమ శాఖను ఏరి కోరి చేపట్టి సాంఘిక సంక్షేమంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చారు. రాష్ట్రంలోని అన్ని హైస్కూళ్లలో విద్యార్థి వసతి గృహాలను ఏర్పరిచారు. మత్స్యకారుల జీవన పరిస్థితులను మెరుగుపరచడానికి అనేక చర్యలను చేపట్టారు. 1970-71లో ఉవ్వెత్తున ఎగసిపడిన ప్రత్యేక ఆంధ్ర ఉద్యమానికి ఎదురొడ్డి నిలిచి తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టిన సమైక్యవాది శ్రీ మండలి వెంకట కృష్ణారావు గారు. ఉద్యమ తీవ్రత తగ్గిన తర్వాత జలగం వెంగళరావు గారి మంత్రివర్గంలో విద్య, సాంస్కృతిక మంత్రిగా పనిచేసి 1974 ఉగాది నుంచి వారం రోజుల పాటు అఖిల భారత సాంస్కృతికోత్సవాలను నిర్వహించారు. ఈ ఉత్సవాలు ప్రత్యేకోద్యమాల మూలంగా గాయపడిన తెలుగువారి మనసులకు స్వాంతన చేకూర్చడానికి ఉపకరించాయి. ఈ ఉత్సవాలకు వచ్చిన స్పందన చూసి 1975 ఏప్రిల్ 12 ఉగాది నుంచి ఏప్రిల్ 18 వరకు వారం రోజుల పాటు హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో ప్రపంచ తెలుగు మహాసభలను ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సభలలో రాష్ట్రంలోని, దేశంలోని ప్రముఖ వ్యక్తులు, కవులు, కళాకారులు మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ మహాసభల మూలంగా తెలుగువారిలో భావ సమైక్యత వెల్లువెత్తింది. ఈ ఉత్సాహాన్ని కొనసాగించడానికి ఇతర రాష్ట్రాలలోనూ ఇతర దేశాలలోనూ నివసిస్తున్న తెలుగువారి విద్యా సాంస్కృతిక అవసరాలను తీర్చడానికి అంతర్జాతీయ తెలుగు సంస్థను ఏర్పాటు చేశారు. తరతరాల తెలుగు జాతి మ్యూజియం భవన నిర్మాణానికి అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ చేతుల మీదుగా సెప్టెంబర్ 13, 1975న హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్లో శంకుస్థాపన చేయించారు. ప్రవాసాంధ్రుల ఆత్మబంధువుగా దేశ విదేశాల తెలుగు ప్రజల మన్ననలు పొందారు. 1977 నవంబర్ 19వ తేదీన దివిసీమపై కని విని ఎరుగని రీతిలో విరుచుకుపడిన తుఫాను ఉప్పెన తాకిడికి 10,000 మంది మరణించారు. లక్షలాది పశువులు అసువులు బాశాయి. ఊళ్లకు ఊళ్ళు నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోయాయి. ఈ పరిస్థితి చూసి గుండెలెవసి ఆవేదనకు గురైన కృష్ణారావు గారు తమ పూర్తి సమయాన్ని సేవా కార్యక్రమాలకు కేటాయించేందుకు వీలుగా మంత్రి పదవికి చేసిన రాజీనామాను ముఖ్యమంత్రి వెంగళరావు గారు తిరస్కరించి సహాయ పునరావాస శాఖను కూడా ఆయనకే అప్పగించారు. ఈ సందర్భంగా కృష్ణారావు గారు చేసిన సేవ చిరస్మరణీయమైనది. జాతీయ, అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థలను ఏకత్రాటిపై తెచ్చి అభివృద్ధి కార్యక్రమాలను వెల్లువెలా చేపట్టి ఆ ప్రాంతం రూపురేఖలను మార్చివేశారు. దివిసీమ తుఫాను ఉప్పెన సందర్భంలో మండలి వెంకట కృష్ణారావు గారు నిర్వహించిన సేవా కార్యక్రమాలు సహాయ పునరావాస కార్యక్రమాలకే ఒక కొలబద్దగా చిరస్మరణీయంగా చరిత్రలో నిలిచిపోయాయి. స్వాతంత్ర సమరయోధుడిగా ప్రభుత్వం తనకిచ్చిన 5 ఎకరాల పొలాన్ని 10 మంది నిరుపేద దళితులకు ఒక్కొక్కరికి అర ఎకరం చొప్పున పంచి ఇచ్చారు. ప్రభుత్వం నుంచి ఈ పొలం తీసుకున్న కారణంగా 2 ప్రయోజనాలు పొందరాదనే నియమంతో స్వాతంత్ర సమరయోధుల పెన్షన్కు ఆయన దరఖాస్తు చేసుకోలేదు. న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఎమ్మెల్యేగా ప్రభుత్వం ఇచ్చిన వసతిని పొందుతున్న కారణంతో బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో ప్రభుత్వం కేటాయించిన 500 చదరపు గజాల ఇంటి స్థలాన్ని తీసుకోవడానికి నిరాకరించారు. ఇదే కారణంతో మోహింజాహీ మార్కెట్ ఎదురుగా ఏపీ హౌసింగ్ బోర్డు వారు కేటాయించిన ప్లాటును కూడా వదులుకున్నారు. హైదరాబాదులో కనీసం గృహవసతి లేని మాజీ మంత్రి ఈయన ఒక్కరేనేమో. ఆస్తుల వివరాలు ప్రకటించాలని ఉన్న నిబంధనను రాజకీయ నాయకులెవరూ పాటించకపోయినా దేశంలో ప్రప్రథమంగా తన ఆస్తుల వివరాలను ప్రకటించిన రాజకీయవేత్త కూడా మండలి వెంకట కృష్ణారావు గారే. మండలి వెంకట కృష్ణారావు గారి నిస్వార్థ, నిష్కలంక, నిరాడంబర రాజకీయ జీవితం ఈనాటి రాజకీయ నేతలందరికీ ఆదర్శప్రాయమైనది.